Dear friends, it's a joy to see you today.
ప్రియమైన స్నేహితులారా, ఈ రోజున మిమ్మల్ని చూచుట చాలా సంతోషం.
May the Lord comfort you with His mighty presence.
ప్రభు తన బలీయమైన సాన్నిధ్యము చేత మిమ్మును ఆదరించునుగాక.
We're going to enjoy His presence
మనం ఆయన సాన్నిధ్యాన్ని ఆనందించనయ్యున్నాము.
and be bold in Him.
ఆయనలో మనము ధైర్యముగా ఉండనయ్యున్నాము.
Psalm seventy-seven fourteen.
డెబ్బై ఏడవ కీర్తన పద్నాలుగవ వచనము.
The Bible says, You are the God who works wonders.
పరిశుద్ధ గ్రంథం చెప్తోంది, ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే.
You have made known your might among the people.
జనులలో నీ శక్తిని నీవు ప్రత్యక్షపరచుకొని ఉన్నావు.
Yes, God chooses us to work wonders in our life.
అవును, దేవుడు మన జీవితాల్లో ఆశ్చర్యకార్యాలు చేయడానికి మనల్ని ఎంపిక చేసుకున్నారు.
Why?
ఎందుకు అలాగున చేసి ఉన్నారు?
So that He makes Himself and His greatness known among all the people around.
తద్వారా ఆయనే స్వయంగా మన చుట్టూ ఉన్న ప్రజలకు తన గొప్పతనాన్ని తెలియపరచాలి అని అనుకున్నారు.
He chooses you to be a living testimony among everybody,
ఆయన అందరి మధ్య మిమ్మును సజీవ సాక్ష్యంగా ఉంచుటకు ఎంపిక చేసుకున్నారు.
among your classmates,
మీ యొక్క తరగతి వారి మధ్యలో, మీ యొక్క పొరుగు వారి మధ్యలో, మీ యొక్క కుటుంబములో, అలాగే మీ ఉద్యోగములోనూ కూడా
among your neighbors, your family, even in your job. He will make you a testimony before people
ఆయన మిమ్మును ప్రజల ముందు సాక్ష్యంగా చేస్తారు.
by working a mighty wonder
బలమైన అద్భుత కార్యములు జరిగించుట ద్వారా, తద్వారా ఎవ్వరునూ ప్రశ్నించలేరు.
that nobody can question. They will say, God is with you.
వారంటారు కదా, దేవుడు మీతో కూడా ఉన్నారు అని.
And for that, unfortunately, there comes a lack in our life,
అందుకోసమే అన్నట్టుగా దురదృష్టవశాత్తు మన జీవితంలో కొదువ వస్తుంది, మన జీవితంలో ఒక సమస్య వస్తుంది.
a problem in our life. But don't be afraid.
అయితే భయపడకండి.
God chooses us in the midst of that to do a wonder
దేవుడు అట్టి వాటి మధ్యలోనే ఆశ్చర్య కార్యాలు జరిగించడానికి మనల్ని ఎంపిక చేసుకున్నారు.
so we can be testimonies before people.
అందువలన మనం ప్రజల ఎదుట సాక్ష్యముగా ఉండగలము.
God will do a mighty work.
దేవుడు బలమైన కార్యమును జరిగించును.
There was a, a sister who came and testified like this.
ఒక సహోదరి వచ్చి ఈలాగున సాక్ష్యమిచ్చి ఉన్నారు.
She said uh, she had not had a child for so many years in her marriage.
ఆమె ఏం చెప్పారంటే, తన వైవాహిక జీవితంలో చాలా సంవత్సరాలుగా ఆమెకు బిడ్డలు లేరు.
Her family members targeted her that she was the reason for all these problems,
తన కుటుంబ సభ్యులు తననే లక్ష్యంగా చేసుకుని అన్ని సమస్యలకు ఆమె కారణమంటూ ఉన్నారు.
reason for the shame in their family name.
వారి కుటుంబ పేరుకు సంబంధించి ఆమెనే అవమాన కారణంగా చెప్తున్నారు.
Kept on blaming her,
ఆమె మీద నింద వేస్తూనే ఉన్నారు.
kept on insulting her,
నిరంతరాయంగా కించపరుస్తున్నారు.
even her family.
తన యొక్క కుటుంబ సభ్యులు కూడా
She used to cry and cry.
ఆవిడెంతగానో ఏడుస్తూ ఏడుస్తూ ఉన్నారు.
More than not having a child, she was crying because of all these accusations.
బిడ్డలు లేని కారణం కంటేను మరి ఎక్కువగా ఇట్టి నిందారోపణ వల్ల ఎంతగానో రోధిస్తున్నారు.
Someone told her about the Jesus Calls Prayer Tower.
యేసు పిలుచుచున్నాడు ప్రార్థనా గోపురం గురించి ఒకరు ఆమెతో చెప్పారు.
My friends, as she came and prayed there,
నా స్నేహితులారా, ఆమె అక్కడికి వచ్చి ప్రార్థన చేసినప్పుడు
In that same year, she conceived and gave birth to not one child,
అదే సంవత్సరంలో ఆమె గర్భము ధరించారు. ఒక బిడ్డకు జన్మనివ్వడం కాదండి, ఇద్దరు బిడ్డలకు ఆమె జన్మనిచ్చారు.
two children. She brought both of these children to the Jesus Calls platform and happily rejoiced before lakhs of people and testified.
ఆమె ఆ యొక్క ఇద్దరు బిడ్డలను కూడా యేసు పిలుచుచున్నాడు వేదిక మీదకు తీసుకువచ్చి లక్షలాది మంది ప్రజల ముందు ఎంతో సంతోషముగా సాక్ష్యమును తెలియజేసి ఉన్నారు.
She might have been accused by two or three people,
ఆమె ఒకవేళ ఇద్దరు ముగ్గురు చేత నిందారోపణ ఎదుర్కొన్నారేమో,
but God made her a wonder before lakhs of people
కానీ లక్షలాది మంది ఎదుట దేవుడు ఆమెను ఆశ్చర్యంగా చేసి ఉన్నారు.
and showed that God was with her
దేవుడు ఆమెతో కూడా ఉన్నాడు అని ఆమెకు చూపించారు.
and He's able to do great things.
ఆయన గొప్ప కార్యాలు చేయగలరు.
Get ready to be a testimony.
సాక్ష్యముగా ఉండడానికి సంసిద్ధం కండి.
Loving Lord, we receive your wonders in our life also.
ప్రియమైన ప్రభువా, మా జీవితంలో కూడా మీ ఆశ్చర్య కార్యములను మేము స్వీకరిస్తూ ఉన్నాం.
We are waiting, Lord.
మేము వేచి ఉన్నాం ప్రభు.
Perform a wonder among your children.
మీ బిడ్డల మధ్యలో ఒక అద్భుత కార్యమును జరిగించండి.
Do a miracle.
అద్భుత కార్యము జరిగించండి.
Do a miracle.
అద్భుతాన్ని జరిగించండి.
Lord, that nobody can deny.
ఎవ్వరూ కూడా కాదనలేని కార్యమును జరిగించండి.
Yes, Lord, let there be life within their body.
అవును, వారి దేహములో జీవము కలుగును గాక.
Let there be a resurrection in their study.
వారి విద్యలో పునరుద్ధానం కలుగును గాక.
Thank you for your mighty power is flowing into them.
మీ బలమైన శక్తి వారిలోనికి ప్రవహిస్తున్నందుకే మీకు వందనములు.
Thank you, Lord, for your releasing them from their debt.
ప్రభువా, వారిని రుణము నుంచి మీరు విడిపిస్తున్నందుకే మీకు వందనములు.
You're multiplying their riches.
వారి ఐశ్వర్యాన్ని వర్ధిల్లింప చేస్తున్నారు.
Make them a powerful sign and a witness.
బలమైన సూచనగా సాక్ష్యంగా చేస్తున్నారు.
Let them, their life testify you, Lord.
వారి జీవితం మీ గురించి సాక్ష్యం ఇవ్వాలి ప్రభువా.
God is touching your talents right now.
దేవుడిప్పుడే మీ తలాంతులను తాకుచూ ఉన్నారు.
Your talents will start to shine in a mighty way.
మీ తలాంతులు అత్యంత బలీయమైన రీతిలో ప్రకాశింపనయ్యున్నవి.
In the midst of the shame that you're getting,
మీరు పొందిన అవమానమంతటి మధ్యలో
that people are saying you are talentless,
ప్రజలు మిమ్మల్ని తలాంతులు లేనివారు అన్నారు కదా.
God wants to show that He is powerful in you.
దేవుడు మీలో శక్తివంతుడని దేవుడు మీ ద్వారా చూపించగోరుచున్నారు.
Rejoice, my friend, as God is doing His wonders.
నా స్నేహితులరా, ఆనందించండి. దేవుడు తన ఆశ్చర్య కార్యములు చేయిచూ ఉన్నారు.
Thank you, Lord.
వందనములు ప్రభువా, యేసు నామములో Amen.
In Jesus' name. Amen.
We have a special fasting prayer to pray for God to do miracles for you.
దేవుడు మీ నిమిత్తమై అద్భుత కార్యములు చేయుట కోసమై ప్రత్యేకమైన ఉపవాస ప్రార్థనను ఏర్పాటు చేయిచూ ఉన్నాం.
Before entering the new year, we want to pray that God will turn all your sorrows into joy.
నూతన సంవత్సరంలోనికి మీరు ప్రవేశించక మునుపు దేవుడు మీ దుఃఖములను సంతోషంగా మార్చవలనని ప్రార్థిస్తున్నాం.
So come for this fasting prayer.
కనుక ఇట్టి ఉపవాస ప్రార్థనకు రండి.
We'll be there as a family to pray with you and for you.
కుటుంబ సమేతంగా మేమక్కడ ఉండి మీ నిమిత్తమై మీతో కలిసి ప్రార్థించుదుము.
Because it's the Christmas season, we'll have Christmas programs also.
ఇది క్రిస్మస్ వేళ కనుక క్రిస్మస్ కార్యక్రమములు కూడా ఉంటాయి.
But the focus will be on prayer.
కానీ ఏకాగ్రత ప్రార్థన మీదనే.
Bring all your friends.
మీ స్నేహితులందరినీ తీసుకుని రండి.
జరిగే తేదీ డిసెంబర్ పద్నాలుగు రెండవ శనివారం ఉదయం పది గంటలకు. స్థలం వానగరం ప్రార్థనా గోపురం, పూందమల్లి హై రోడ్, చెన్నై. చెన్నైలో గల అన్ని ప్రార్థనా గోపురం నుండి, కోయంబేడు బస్టాండ్ నుండి ఈ క్రిస్మస్ ప్రత్యేక ఉపవాస కూడికకు వచ్చుటకు ఫ్రీ బస్సులు ఏర్పాటు చేయబడినవి.
Let us pray together and have our sorrows turn into joy.
మనము కలిసి ప్రార్థించగా మన దుఃఖమంతయు ఆనందముగా మార్చబడును.
Jesus will bless you.
యేసు మిమ్మును ఆశీర్వదించును.